అందరికీ పేద ప్రజలకు మొత్తం మెడికల్ కాలేజీ కట్టారు. హాస్పిటల్ ప్రైవేటీకరణ జీవోను బాబు రండి, మీరందరూ రండి. కమల్ బాబు మీరందరూ కూడా ఎదురుకి రండి. బాబు బాబు మీరందరూ వెళ్ళండి, ఇటు రావాలి బాబు, ఎదురు అందరూ రండి, అందరూ కూడా దగ్గర రండి. ఈరోజు మెడికల్ కాలేజ్ రండి ఒకసారి మీరు అందరూ కూడా ఒకసారి రండి బాబు. బాబు కౌన్సిలర్ గారు, బాబు కౌన్సిలర్ గారు ఎవరండి ఇక్కడ రండి, మైక్ దగ్గర రండి. మీరు స్లోగన్ చెప్పాలా రండి. సరే సరే
మీకోసం అక్కడ ఎదురు ఖాళీ చేశారు. మీరు వెహికల్ వచ్చేయాలి దయచేసి. ఇక్కడ ఆగిన తర్వాత తిరిగి కానీ దయచేసి సెంటర్కి వచ్చేయండి.
కాకినాడ జిల్లా అధ్యక్షులు వెనకాల అందరూ కూడా స్లోగన్ చెప్పాలి, ప్రతి ఒక్కరూ స్లోగన్ చెప్పాలి. దొరగారు దొరగారు స్లోగన్ చెప్పాలని చెప్పండి. స్లోగన్ నేను స్లోగన్ ఇచ్చాను. అందరూ కూడా ఇక మెడికల్ కాలేజీ ప్రభుత్వ ప్రైవేటీకరణ జీవోలు, ప్రభుత్వ కాలేజీలు హాస్పిటల్ ప్రైవేటీకరణ, ప్రభుత్వ హాస్పిటల్ కాలేజీల జీవోలు, ప్రభుత్వ హాస్పిటల్ కాలేజీల జీవోలు.
అందరూ మెడికల్ కాలేజీలతో పాటు ఐదు వందల నుంచి ఆరు వందల బెడ్డెడ్ హాస్పిటల్, ప్రతి కాలేజీకి అనుసంధానంగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల బెడ్డెడ్ హాస్పిటల్ కూడా ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రైవేటు పరం చేయడానికి నిరసిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ఈ రోజు రోడ్డెక్కి తమ నిరసన తెలియజేయడం అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గట్టిగా తమ నిరసన తెలియజేయడం అయింది. అదేవిధంగా ఎప్పుడూ జరిగే మాదిరిగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ప్రజా సమస్య మీద ప్రజలు నిరసన తెలియజేసినా, నిరసన గొంతు వినిపించినా, పూర్వం అయితే సినిమా యాక్టర్లని టాపిక్ డైవర్ట్ చేయడం కోసం సినిమా యాక్టర్లను పెట్టేవారు. ఇంకా ఆ సినిమా యాక్టర్లో నాటకం అలవాటు అయిపోతుంది కదా ఈ రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి కొత్తగా దేవుణ్ణి ముందుకు తీసుకొచ్చి నీచమైన రాజకీయాలు చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర ప్రజలందరూ చాలా జాగరూకతతో ఉన్నారు. మీకు సమస్య వచ్చినప్పుడల్లా దేవుణ్ణి కూడా తీసుకురావడానికి, ఎదరకు తీసుకురావడానికి తప్పుడు నిందలు వేసి తప్పుడు తప్పుడు రకమైన వ్యవహారాలు చేయడం ఈ రాష్ట్ర ప్రజలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజల తరఫున ముందు ఈ రాష్ట్ర ప్రజల ప్రప్రద కో ప్రప్రదమైన కోరికైనటువంటి మెడికల్ కాలేజీలు, హాస్పిటల్లో ప్రైవేటు పరం చెయ్యొద్దు అని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజల ఆస్తులైనటువంటి ప్రజల ఆస్తులైనటువంటి ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా పప్పు బెల్లాల్లాగా రూపాయికి అర్ధ రూపాయికి మీ మనుషులకి దయచేసి పంచిపెట్టొద్దు. ఈ రాష్ట్ర ప్రజల ఆస్తిని కాపాడుకోవడం కాపాడటం కోసమే మీకు మ్యాండేట్ ఇచ్చారు. కానీ మీకు మ్యాండేట్ ఇచ్చిన ప్రతిసారి ఈ రాష్ట్ర ప్రజల ఆస్తులు అమ్ము తెగనమ్ముతానంటే కరెక్ట్ కాదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. Thank you.